ఏంటంటే మరి రజక ఆడపడుచులకి ఇళ్లలో పనికెళ్ళిన వాళ్ళకి భద్రత అనేది లేదు. మన రజక సంఘంగా అందరం కూడి కూడా ఆడపడుచులకి భద్రత అనేది మనం ఏర్పరచాలి. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ మీద అత్యాచారాలు, మరి తర్వాత పోతే దొంగతనాలు ఇలాంటి అందరు కూడా చాలా పెడుతున్నారు అగ్రకులాలు. మరి మన అందరం కూడా ఏకమై కూడా ప్రతి ఒక్కరం కూడా అందరం ఐక్యతతో ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు రాము చెప్పినట్టు ఇట్లా మన రజక ఆడపడుచుల మీద ఇట్లా పని చేస్తే ఒక మంచిగా చూసుకుంటారు, పని చేయనంటే ఏదో ఒక అభాండం మీదేసి ఇట్లా చాలా జరుగుతూనే ఉన్నాయి. నేను చూస్తూనే ఉన్నా సోషల్ మీడియాలకినా. కాబట్టి దీని గురించి మనం అందరం ఐక్యంగా పోరాడి మన కులం తరపున అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి ఒక వాళ్ళ అల్లుని పిలిపించడం ఏంది, వీళ్ళని ఇన్ని రోజుల నుంచి కేసు కోర్టు కట్టకుండా వీళ్ళు ఇట్లా చిత్రవద చేయడం ఏంది వీళ్ళని, దీని మీద ఖచ్చితంగా మనం వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న సిఐ మీద ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఖచ్చితంగా మనం గట్టి పోరాటం చేద్దాం.
మనం ఇంతకుముందు సంఘం ఈ విధంగా లేదు. ఇప్పుడు మనలో ముసలయ్య గారు, Rambabu గారు వచ్చిన తర్వాత, ముసలయ్య గారు అంత మొదటి నుంచే ఉన్నారు కానీ ఇంత చైతన్యం లేదు. Rambabu గారు వచ్చిన తర్వాత చైతన్యం అనేది వచ్చింది. ఊపని జనాలకు కూడా 100కి 70% బాగానే ఊపు వచ్చింది. ఇదే ఊపుని కొనసాగిస్తూ ఇలాంటి సమస్యలు ఏదున్నా సరే మన సంఘటితంగా పోరాడి వాళ్ళపైన ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళ మేధావులు కాబట్టి వాళ్ళు నిర్ణయం తీసుకున్న ప్రకారం మనం వాళ్ళ అడుగుజాడలో మనం నడుద్దాం.
ఇలాంటివి మనకి ఎన్నో జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. చూసి కూడా మనం ఏమి చేయలేకపోతున్నాం. అలాంటప్పుడు మనం ప్రతి కాలనీకి ఒక సంఘం అనేది వాళ్ళని చైతన్యం వచ్చేటట్టుగా, వాళ్ళని ఒకరిని ఎన్నుకొని ప్రతి కాలనీలో ఈ ఏర్పాటు చేయాలని నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు అన్నోళ్ళందరూ చెప్పిన విధంగానే ఆమెకు జరిగిన అన్యాయం మరొకరికి ఎవరికి జరగకుండా ఉండాలంటే మన రజకులందరం కూడా ఏకంగా అయ్యి ప్రతి ఊర్లో కూడా ప్రతి సంఘానికి కూడా కోఆపరేట్ చేసుకుంటూ ఉండి అది జిల్లా అధ్యక్షుల వరకు తీసుకొచ్చి చేయవలసిందిగా, మరెవరికి ఇలాంటివి జరగకుండా మనందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.
వేదిక మీద ఉన్న పెద్దలకి, చిటికిన ముసలయ్య గారికి మరియు Rambabu గారికి, వెంకటేశ్వర గారికి నమస్కరించి చెప్పండి. ఏమనగంటే, ఈ మనం ఇంత పోరాటం చేస్తున్నాం కాబట్టి దీని మీద ఎప్పటికి కూడా మనకి పోరాటం వరకే సరిపోతుంది. ఈ ఇళ్ళ పని ఎవరైతే చేస్తారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఇళ్ళలో ఎంతమంది అయితే పని చేస్తారో వాళ్ళందరూ కూడా సంఘం రిజిస్ట్రేషన్ చేయించుకోండి, ఫస్ట్ పాయింట్.
రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఏ అన్యాయం జరుగుతుందో ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం మీరు చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు సంఘాలు పనిచేస్తున్నారు కాబట్టి, సంఘానికి అధికారులు అవుతున్నారు కాబట్టి నెక్స్ట్ ప్రోగ్రాంలు ఏంటంటే మీరు చేయాల్సింది, మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ పాయింట్, మీరు ఇళ్ళలో ఆమె పిలిచింది ఈ అమ్మ పిలిచింది క్వశ్చన్ కాదు అక్కడ. ఆమె గిన్నెలు తోమలేదు, కేసు పెడతానేది కాదు. మీరు కరెక్ట్ నిలబడి మాట్లాడండి ఫస్ట్. మీలో చాలా తప్పులు మాట్లాడుతున్నారు మీరు. మీరు చెప్పేది నువ్వు కరెక్ట్ చెప్పలేదు ఇంతసేపు అన్నగారు, మీరు ఇంతసేపు చెప్పలే కరెక్ట్. భయపడుతూ జంకుతూ చెప్తున్నారు మీరు. మీలో డేర్లే కూడా చెప్తున్నారు మీరు. అది గుర్తుపెట్టుకొని డేర్గా చెప్పు. రేపు వచ్చిన పెద్ద మనుషులు అక్కడ కాబట్టి ఇది కాకూడదు. అర్థమైందండి మీకు? ముసలి గారు ముందు నిలబడాడంటే మనం వెనకాల ఉన్నట్లెక్కే. అంటే మనం అందరూ ఉన్నాం కాబట్టి ఆయన మన కోసం పోరాడుతుండే ఆయన. ఇటు Rambabu కానివ్వండి, ముసలయ్య గారు కానివ్వండి, విన్నారా? ఇది దీన్ని బాగా మీరు ఆలోచించుకోండి. ఇది రిజిస్ట్రేషన్ ఫస్ట్ చేయించండి. ఫస్ట్ ఇళ్ళల్లో ఎవరెవరు పని చేస్తుండ్రో ఎంక్వైరీ చేసుకొని దీంట్లో ఒకళ్ళ బాధ్యత తీసుకోండి. రిజిస్ట్రేషన్ చేయించండి ఫస్ట్ పాయింట్. రజక సంఘం రిజిస్ట్రేషన్ చేయించండి ఫస్ట్. Rambabu గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈ విషయం అందరం వరుసల వారిగా మాట్లాడాం. మన ప్రధాన జిల్లా కార్యదర్శి చిటికెన ముసలయ్య గారు ఇప్పుడు మాట్లాడతారు.
అయ్యా కూర్చొని మాట్లాడతాను. ఇవాళ అక్కినపల్లి మంగమ్మ గొల్లగూడెం అశ్వాపురం మండలం మీద వివక్షత, సామాజిక వివక్షత నడుస్తున్నది. సాకలి అంటేనే ఒక చులకన భావంతో ఎవరి మీద వేయాలి నెపం? చాకలు తేలిక దొరుకుతారు. అందుకని తేలిక దొరికింది మంగమ్మ, ఇది కమ్మోళ్ళకి. ఇది 21 నుంచి మొదలైందట. 21వ తారీఖున ఆ తల్లి ఇంటి ఇల్లాలు ఊరుకు పోయిందట. 25న వచ్చిందట. అప్పుడు చూసుకున్నదట. ఏమిటి, 10 తులాలని ఒకసారి, 15 తులాలని ఒకసారి, 16 తులాలని ఒకసారి, అంత బంగారాన్నట ఒక అర్మారాలో పెట్టిందట. అది బట్టల కింద పెట్టిందట. ఇది నమ్మదగ్గదిగా కనపడదు. ఎందుకనంటే ఇవాళ రేపు కాస్త బంగారం ఉన్నా బీరువాలో పెట్టుకుంటారు, 16 తులాలు ఉంటే లాకర్లో పెట్టుకుంటారు. మరి ఈ తల్లి ఊరుకు పోతూ అలమారలో పెట్టింది ఒకటి. ఆ తల్లి తాళం వెయ్యమని ఒకళ్ళ తాళం ఇయ్యమని అంటది, ఆమె భర్త ఏమో నాకేయమంటాడు. ఆ తాళం మార్పిడిలోనే అసలు ఆ భార్యాభర్తల మధ్యనే సమన్వయం లేదు అని అంటే వాళ్ళిద్దరి మధ్యనే సఖ్యత లేదు అనేది భార్యాభర్తల మధ్య. ఇందులో మరి ఈ సఖ్యత లేని భార్యాభర్తల వ్యవహారం కాస్త ఈ బంగారం ఏది పక్కదారి పట్టింది, బలిపశు దొరికింది మంగమ్మ.
అందుకోసమే పోలీసు వాళ్ళు కూడా 26వ తారీఖున 28న రిపోర్టు పోతే ఇవాళ వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు అని అంటే దానికి కారణం పోలీసులు కూడా ఈ కేసు నమోదు చేయడానికి అర్థం కనపడతలేదు. ఎందుకనంటే 16 తులాలు బంగారం ఏంది, అరమారలో పెట్టడం ఏంటి, అక్కడ పెట్టి ఆ ఊరికి పోవటం ఏంటి ఏ ఆడదైనా, ఆ తర్వాత తాళం వేయటంలో భార్యాభర్తల మధ్య తేడాలేంటి, ఈ సందర్భంగానే వాళ్ళిద్దరి మధ్య తేడాలు ఉన్నాయి కాబట్టి ఈ బంగారం పక్క ద్వారా పట్టి చూడొచ్చు ఆ ఇద్దరిలో ఒకళ్ళ ద్వారాగా. కాకపోతే తేలిగ్గా దొరికింది చాకలామ కాబట్టి ఇది వేశారు. అయితే ఇక్కడ ఎవరో 7-8 ఏళ్ల క్రితం ఒక తల్లి ఇక్కడ పని చేయించుకొని పోయిన ఆవిడ ఒక వాయిస్ కాల్ అనేది ఈ మొగతను కమ్మైన గ్యాదర్ చేసిండు అని అంటే ఇది ఎవరు అంటే మంగమ్మ మీద నెట్టేసి తన భార్య నుంచి ఒడ్డును పడాలని ఎత్తుగడగా ఉన్నట్టుగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. ఇది మనకే అనిపిస్తుంది అంటే ఆ సిఐకి కూడా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు డబ్బులు పెట్టి కమ్మోళ్ళు డబ్బులు పెట్టారు కాబట్టి ఇక వీళ్ళ ఊర్లో తుళ్ళూరు బ్రహ్మయ్య ఆయన తమ్మిని బిమ్మిని చేసి బిమ్మిని తమ్మిని చేసే బాపతలు వీళ్ళంతా కూడబలుక్కుంటారు. కమ్మగుట్టు కడప దాటదు, బలి పశువుని మంగమ్మని చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడబలుక్కొని ఇది ఈ విధంగా కథ నడుపుతున్నారు. అందుకోసమే ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది. వాళ్ళు కేసు నమోదు చేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ కేసు కోర్టుకు పోతే నిలవదు. ఎందుకనంటే మంగమ్మ తీసిన రుజువు ఏంటి, కోర్టులో ప్రశ్న వస్తుంది, దానికి జవాబు లేదు. ఆయన 16 తులాల బంగారం అరలో పెట్టిపోవటం ఏంటి తల్లి అని కోర్టులో ప్రశ్న వేస్తారు, దానికి జవాబు లేదు వాళ్ళ దగ్గర. ఈ పరిస్థితిలో వాళ్ళ మొగుడు పెళ్ళ మధ్య తేడా ఏదైతే ఉందో దాన్ని కవర్ చేయడం కోసం మంగమ్మల మీద నెపవేసి ఇది అయింది మమ. లేకపోతే ఇంటి యజమానికి ఎవరో ఒక తల్లి, ఎవడు ఎంఎస్ రావు భార్య అట, ఆమె వాయిస్ కాల్ పట్టుకురావాల్సిన అవసరం ఏంది, ఆ తల్లి కూడా అబద్ధం చెప్పడం ఏంది, దాన్ని పట్టుకొని సిఐ గారు వీళ్ళని ఒత్తిడి చేయటం ఏంది అంటే సిఐ మీద ఆర్థికంగా కమ్మ సంఘం ఒత్తిడి చేసింది కాబట్టే సిఐ అంతగా ఒత్తిడి చేస్తున్నాడు. కాబట్టి సిఐ అశోక్ రెడ్డి అట. ఇప్పుడు మనం చేయాల్సింది సోదరులారా, మన మీద చులకన భావమే సమాజం ఇట్లా అవటానికి కారణం. దీనికి ఇందాక చెప్పాడు కదా, ఎవరో నాయకుల దగ్గర పోయారట, వాళ్ళు మొండి చేయి చూపారట. కాబట్టి ఇక్కడ మీరు అందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, చాకలోళ్ళ విషయానికి వస్తే ఏ రాజకీయ పార్టీ మనల్కి అండగా నిలబడదు. మన ఓట్లు దొబ్బడానికే మన మీద భుజం మీద చెయ్యేస్తారేమో తప్ప మనం ఆపదలో పడితే మాత్రం ఏ రాజకీయ పార్టీ మనకు నిలబడదు అనేది మీరు ముందు అర్థం చేసుకోండి. ఎందుకంటే కొంతమంది జెండాలు భుజాలు వేసుకొని భుజం కాయలు కాసేలాగా మోస్తా ఉంటారు, ఏ కమ్మ జెండాలని వెలమ జెండాలని. సరే, అది గుణపాఠం ఈ సందర్భంగా వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇక రెండోది, రజక నాయకులు కూడా, ఆయన ఒక రజక నాయకుడి పేరు చెప్పాడు, వాడు నా తమ్ముడే అవుతాడు అనుకో చెప్తున్నా. అయితే ఈ రజక నాయకులు కూడా చాలామంది వాళ్ళ పైరవీలు జరపడం కోసం రజక నాయకులుగా ఫోకస్ అవుతూ ఉంటారు తప్ప రజకుల యొక్క సమస్యల కోసం వాళ్ళు ఏనాడు పనిచేయరు. ఇక్కడ మీకు అర్థమై ఉండొచ్చు. కాబట్టి మీరు కూడా ఆ రజక నాయకులు అనే వాళ్ళ లక్షణం ఏంటనేది మీరు గుర్తించండి. ఇక రెండోది, మన సమస్యల పరిష్కారం అవ్వాలంటే పోరాటమే మార్గం తప్ప ఏ రాజకీయ పార్టీ నాయకుడు కాళ్ళు బిసికితే పనులు కావు. ఏ పైరవీకారు రజక నాయకుల దగ్గరకు పోతే వాళ్ళు ఇప్పుడు మాట భాస్కర్ రావు అని అంటాడు ఆయన, ఈయన పోయేది మళ్ళీ బ్రహ్మ దగ్గర, ఇది కందులు బ్రహ్మయ్య దగ్గరికి,
తూలూరు
తుళ్ళూరు బ్రహ్మయ్య దగ్గరికి. అంటే ఈయనే ఆయన కాళ్ళు బిసుకుతాడు, ఈ భాస్కర్ దగ్గరకు పోతే ఈయనకి ఎట్లా పనిచేస్తాడు? కాబట్టి మీరు ఇక్కడ ఎడ్యుకేట్ అవ్వాల్సి ఉంటుంది. చాకలి కులం పరంగా సమాజంలో హిందూ వ్యవస్థలో దౌర్భాగ్యం ఏంటంటే బాపనోళ్ళు అందరికన్నా శూద్రులు అందరికన్నా హీనంగా చేశాడు చాకలోళ్ళని. ఈ సమాజం ఇట్లా చులకన భావం చూస్తుంది. అంటే ఎవడికి ఏం బలిపశువు కావాలంటే ఇక సాకలోళ్ళు దొరుకుతున్నారు, ఇది అవుతుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం మన సమస్యలు, మన సాకల సమస్య పరిష్కారం అంటే పోరాటమే మార్గము ఒకటి. ఇక రెండోది, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, సిఐ అశోక్ రెడ్డి అంటే ఎక్కువ ఖరీదు కాబట్టి ఎస్ఐలను పక్కన పెట్టి సిఐ టేకప్ చేసింది అనమాట. అందులోకి వాళ్ళు కమ్మోళ్ళు, ఈ సిఐ రెడ్డోడు, అంటే ఒక స్థాయి కులం, అగ్రకులాలు సమస్థాయిని చూసుకుంటారు, అందుకని వీడు టేకప్ చేసిండు. అక్కడ ఎస్ఐ ఏదే ఏం సపోజ్ అనుకుందాం, ఏ మాలో ఉండగా నువ్వేంది తీసుకురా మా కమ్మోళ్ళు వ్యవహారం, ఇదిగో వ్యవహారం కూడా నడుస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవడం చెప్తున్నా. ఇప్పుడు అశోక్ రెడ్డి, ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మంగమ్మ తరఫున రజక సంఘం చాకల సంఘం ఉన్నది అని వినతి పత్రాలు కింది నుంచి పై పోలీస్ ఆఫీసర్ దాకా వినతి పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అనంటే, ప్రధానంగా ఎందుకు అనంటే మంగమ్మ తరఫున ఎవరూ లేరు అనంటే ఇవాళ పరిస్థితి ఏంది, మంగమ్మ తరఫున అశ్వపురం రజక నాయకులు లేరు, మంగమ్మ తరఫున గొల్లగూడెం శాఖలోళ్ళు కూడా లేరు. అంటే లేరు అని అంటే పెత్తందారులకు భయపడి వీళ్ళు రాకపోవచ్చు, అచ్చం వీళ్ళనే మన వాళ్ళ తప్పు పట్ట కాదు, వ్యవస్థ చచ్చింది. కాబట్టి దీనికి సంఘమే పరిష్కారం, సంఘమే అండ. కాబట్టి వినతి పత్రాలు తయారు చేసి ఇక్కడ నుంచి పై దాకా ఇద్దాం. ఎస్ఐ పేరు మీద అడ్రస్ మీద చేయాలి, సిఐ టేకప్ చేయొచ్చు, station house officer sub inspector పేరు మీద, సిఐకి ఒక కాపీ. మీకు డిఎస్పి ఎవరు, ఎక్కడ ఉంటాడు, మణుగూరు డిఎస్పికి ఒక కాపీ, కొత్తగూడెం ఎస్పీకి ఒక కాపీ. ఇది ఇస్తూ కలెక్టర్కు మీ దగ్గర ఎంఆర్ఓ కూడా 2 కాపీలు ఇవ్వాలి. ఎండిఓకి, ఎంఆర్ఓకి సంబంధం లే, ఇది వివక్షకు సంబంధించింది, ఎండిఓ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అది డ్రాఫ్ట్ తయారు చేద్దాము. అయితే దీనివల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఎంతకీ బయట పడతలేదనుకో, బయట పడిన మూడు బెళ్ళ పంచాయతీ పక్కకు పోయి ఆ ఉక్రోషం అంతా మంగ మీద పడితే లేదా నీ మీద పడితే వాడు ఒకసారి మెడకాయ పెట్టిండు, ఇంకోసారి గట్టిగా దొక్కిండు అనుకో, మనం నష్టపోతాం. అందుకోసము నీ వెనకాల సంఘం ఉన్నది అని అంటే నీ మీద దాడి చేయడానికి వెనకాడతాడు. అందుకోసం ముందు రిపోర్ట్లు ఇద్దాము అంటున్నా. నీ వెనకాల మంగమ్మ ఒక సాకల మంగమ్మ కాదు, వెనకాల సంఘం ఉంది. ఒకవేళ సాకల మంగమ్మని ఏమన్నా మాట్లాడితే ఏది సొల్లు కూతలు ఏమైనా కూతే వాళ్ళు వాళ్ళు వస్తారనేది అండ కోసం. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది మానవ హక్కుల సంఘం అని ఒకటి ఉంటుంది, హ్యూమన్ రైట్స్ కమిషన్. హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఇవ్వాలి. ఏమని? మా కులస్తుల్ని కుల వివక్షతో చులకన భావంతో ఇదిగో ఇట్లాగా సందర్భం లేకుండా వాళ్ళు 16 తులాల బంగారం లక్షల్లో ఉంటుంది, అది ఎక్కడో అరలో పెట్టేసి నువ్వే తీసావని సాకలు దాన్ని అనటం అనేది హాస్యాస్పదంగా ఉంది. కేవలం చులకన భావంతో మా మానవ హక్కులు భంగం కలిగిస్తున్నారు. ఇక్కడ పోలీస్ సిఐ ఆమె హక్కులు, మానవ హక్కులు భంగం కలిగించేది ఎవడు? కమ్మైన కాదు, అశోక్ రెడ్డే అని మానవ హక్కులకు ఒక రిపోర్ట్ పెట్టాల్సి ఉంటుంది. ముందు కాగితాలు నడిపితే ముందు మీ మీద దాడి స్పీడ్ తగ్గుతుంది. అమ్మ ఇంతలోకి రేపే పరిష్కారం అవుతుందని నేను చెప్పను, మీ జోలికి రావడానికి వెనకాడతారు ఇంక వెనకాల. ఆ తర్వాత మనం అవసరమైతే అడ్వకేట్ని సంప్రదించి, మన సంఘం పై నాయకత్వాన్ని సంప్రదించి మీ అశ్వాపురం పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయటమా ఏమిటి అనేది ఆలోచన చేద్దాం. ఇక్కడ యువకుడు కాబట్టి నువ్వు ముందు నడవాలి. ఇక్కడ నీ ఎవరు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం కాదు, కాన్సన్ట్రేషన్ ఎటు పోతుంది ఏమిటి. ఎందుకంటే ఆడ మనిషిని మేము గబుక్కుని లాక్కుపోలేము, నిన్ను లాక్కుపోతాం. ఎక్కడికో ఎస్పీ దగ్గర పోవాలంటే మంగమ్మ నేను తీసుకుపోతాం చెప్పు, కొడుకు కాబట్టి నిన్ను లాక్కుపోతాం. అది అట్లాగా నువ్వు మొత్తం సిస్టమ్ మొత్తాన్ని ఫాలో అప్ అవుతూ ఉండాలి, నీ ఫోన్లు పక్కన పెట్టేసి. కాబట్టి ఇప్పుడు మనం, నా అభిప్రాయం ఏంటంటే, మనం కొన్ని వినతి పత్రాల్లో కూడా ఈ ఇక్కడ వాడు ఏమంటాడు, నువ్వు తీసావంటాడు, ఏమేమంటాడు, నేను తీయలేదు అంటది. ఈ రెండు తేలవు. ఇక్కడ తేలటం కోసం కూడా కొంత మనం ఆర్గ్యుమెంట్ పెట్టాలి. ఆర్గ్యుమెంట్ ఏం పెట్టాలి అనేది కూడా కొంత మనకు ఒక అంచనా ఉండాలి.
అయితే నేను చిన్న ఆర్గ్యుమెంట్ కూడా రాసేసి రాంబాబుకి ఇస్తాను. Rambabu అట్లా మిగతా అన్ని తయారు చేసుకుపోతాడు. అయితే రాంబాబుకి నేను ఇవ్వబోయే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మనం సమాజంలో మేము చులకన భావం గురవుతున్నాము, మేము కష్టజీవులం, మేము నిజాయితీ పరులు, కాబట్టి మా మీద ఏదో పేదవాళ్ళం అని చెప్పేసి ఇట్లా తొక్కాలు మీద వేయొద్దు అనేది ఒక భావం వచ్చేట్టు ఒక రాశాను. అది ఒక మాట చదువుతాను. ఇది Rambabu గారికి ఇస్తాను, ఆయన పూర్తి ఫైల్ చేస్తాడు. అయ్యా అరే ఫోన్లు ఆఫ్ చేయండి రా. మేము రజకులం, చాకలు పనిచేసి బ్రతికే వాళ్ళం, ఇతరులపై ఆధారపడి బ్రతికే వాళ్ళం కాబట్టి నిజాయితీ మా లక్షణం. మా నిజాయితీని చూసే పురాణ కాలం నుంచి మా రజకులను మాత్రమే ఇల్లంతా తిరగనిస్తారు. ఆ పురాణ కాలం నుంచి మా చాకళ్ళు కూడా నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు. ఇది మా వృత్తిపరమైన సామాజిక సంబంధాలు. కానీ కాలక్రమేణా చాకలిది ఆడబిడ్డ అనేది కనుమరుగైపోయింది. ఇప్పుడు ఇంట్లో ఏ వస్తువు కనపడకుండా పోయినా ఇంట్లో పని మనిషి చాకలిపై దొంగతనం ఆరోపిస్తున్నారు. ఉదాహరణకి ఇందాక యాదగిరి చెప్పాడు, అదే రాశా. పాల్వంచలో రజక మహిళ దొంతిసర్ప సుజాతపై తను పనిచేసే ఇంటి యజమాని బంగారం వస్తువు దొంగతనం జరిగిందని ఫిర్యాదు ఇచ్చారు. దాంతో పోలీసులు సుజాతపై ఒత్తిడి పెంచారు. 4 రోజుల తర్వాత ఆ వస్తువు ఆ ఇంట్లోనే దొరికింది. కానీ చాకలి సుజాతపై పోలీసులు వేధింపులు తిరిగి రావు కదా. ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మా రజకవృత్తి పరిస్థితులను దృష్ట్యా మానవతా దృక్పథాన్ని పోలీసు అధికారులు చూపించాలని కోరుతున్నాము. మరియు ఎంక్వైరీ జరిపించి దోషులను శిక్షించడంలో సహకరిస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఈ వర్షన్ను కలిపి Rambabu గారు ఒక డ్రాఫ్ట్ తయారు చేస్తాడు రజక సంఘం తరఫున. ఇది అందరి అధికారులు ఇచ్చుకుంటూ పోదాం.